హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Hyundai Grand i ten Magna variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనల్స్ అయితే రావండి. ఈ కార్ని మీరు ఒకవేళ చెక్ చేసుకోవాలనుకుంటే ఢిల్లీ రావాల్సి ఉంటుంది. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇస్తే కారు కంటైనర్ కేసి పంపించడం అయితే జరిగిద్దండి. ఇక కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే నా పేరు పీవీసీ మున్నా, నా ఖమ్మంలో కూడా ఎంఎన్ఎం కార్స్ అని కారు బజార్ అయితే ఉందండి. ఇప్పుడు మనం ముందున్న car Hyundai Grand i ten Magna variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగు మోడలు, రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కారు ఇప్పటి వరకు రీడింగ్ ఎత్తే చెలగే పక్కా వాళ్ళు అరవై మూడు వేల కిలోమీటర్లు తిరిగిందండి. ఈ కారు ఇప్పటి వరకు అరవై మూడు వేల కిలోమీటర్లు తిరిగిందండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ కూడా అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్స్తో సహా ఐదు టైర్స్ కూడా డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. మైలేజ్ చూసుకున్నట్లయితే వన్ లీటర్ పెట్రోల్కి హైవే మీద దాదాపుగా పదిహేను నుంచి పదహారు మధ్యలో మైలేజ్ అయితే వచ్చింది. ఇది పెట్రోల్ కారు కాబట్టి దీనికి ఒకవేళ మీరు ఫ్యూచర్లో సిఎన్జి పెట్టుకుంటే ముప్పై మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో అయితే ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి. అలాగే కార్ సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా గ్రే కలర్ కార్ అండి. నాన్ యాక్సిడెంట్ కార్, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా చాలా నీట్గా అయితే ఉంది. పిల్లర్స్ లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఈ కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే car cost, container charges, commission, N O C ఈ నాలుగు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ ఇస్తాను. ఇవన్నీ కలుపుకొని ఈ కారు ధర రెండు లక్షల తొంభై వేల రూపాయలండి. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం అయితే చూపిస్తాను, చూడొచ్చండి. Hyundai Grand i ten Magna variant అండి, చూడొచ్చు. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపరు, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా నీట్గా అయితే ఉంది. చిన్న ఫ్యామిలీకి చాలా చక్కగా అయితే ఉంటుంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై శాతం ఫ్రంట్ టైర్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉంది. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. టైర్స్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి చూడొచ్చు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చు. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్ అయితే ఉంది చూడొచ్చండి. అలాగే చూ చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్ అండి. ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి చూడొచ్చు. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే స్క్రీన్ కూడా ఈ కార్కి అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ వర్కింగ్, గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రియర్ ఏసీ వన్స్ వర్కింగ్లో ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా చక్కగా అయితే ఉంది. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డిక్కీ స్పేస్ కూడా చాలా చక్కగా అయితే ఉంటుంది. చిన్న ఫ్యామిలీకి అయితే కరెక్ట్గా సరిపోయిద్దండి చూడొచ్చు. అలాగే ఎక్కడ డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రస్ట్ కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. టూల్ కిట్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్స్ లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ పెట్రోల్ ఇంజన్ కాబట్టి చాలా సైలెంట్గా అయితే ఉంది. ఎటువంటి బ్యాటరీ ప్రాబ్లం అయితే లేదండి. రెండు వేల రెండు వేల పద్నాలుగు Grand i ten Magna variant అండి. ఎనభై ఎనిమిది వేలు తిరిగింది. సెకండ్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది. కారు కాస్ట్ రెండు లక్షల తొంభై వేల రూపాయలు. అన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. పేమెంట్ అనేది ముందుగానే పే చేయాల్సి ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.